పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడి వైపు అడుగు. మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగుకు స్వాగతం, సుస్వాగతం. రండి రారండోయ్, రండి రారండోయ్. ఓ తల్లిదండ్రులారా, గ్రామ పెద్దలారా, పాలకులారా, అధికారులారా, బడి వైపు అడుగులు వేయండి. బడి పిల్లలతో కలిసి సందడి చేయండి. ఇదే సాదర స్వాగతం, ఘన సుస్వాగతం. మన ఊరి బడి చదువులమ్మ బడి, భవిష్యత్తు తరాల తీర్చిదిద్దే అమ్మబడి. భరతమాత ముద్దు బిడ్డల గుండెల సవ్వడి. మన ఊరి బడి చదువులమ్మ గుడి, భవిష్యత్తు తరాల తీర్చిదిద్దే అమ్మబడి. భరతమాత ముద్దు బిడ్డల గుండెల సవ్వడి. కదిలిరారండోయ్ బడి వైపు అడుగులు వేయండోయ్. బడి పిల్లలతో కలిసి సందడి చేయండి. ఓ తల్లిదండ్రులారా, గ్రామ పెద్దలారా, పాలకులారా, అధికారులారా, ఇదే సాదర స్వాగతం, ఘన సుస్వాగతం. ఇదే సాదర స్వాగతం, ఘన సుస్వాగతం. ధైర్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుతుందా. చదువులమ్మ బడిలో మన భవిత మార్చుతుందా. కష్టాలనైనా కన్నీళ్ళనైనా కడతీర్చేది చదువేరా, కల నెరవేర్చేది బడియేరా. కష్టాలనైనా కన్నీళ్ళనైనా కడతీర్చేది చదువేరా, కల నెరవేర్చేది బడియేరా. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ బడిలో మన భవిత మార్చుకుందాం. బడి అంటే జైలు అనే భయమెందుకులే ఓ నేస్తం. బడి అంటే అమ్మబడి, అది బాదరబందీ లేని గుడి. బడి అంటే జైలు అనే భయమెందుకులే ఓ నేస్తం.
బడి అంటే అమ్మబడి, అది బాదర బందీ లేని గుడి. బెరుకును వదలి పరుగున కదలి ఆట పాటలకు చదివేద్దాం, అక్షర జెండా ఎగరేద్దాం. బెరుకును వదలి పరుగున కదలి ఆట పాటలకు చదివేద్దాం, మన అక్షర జెండా ఎగరేద్దాం. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ బడిలో మన భవిత మార్చుకుందాం. పేద ధనిక భేదాలు చదువుకు లేనే లేవురా. చదువుతో అంబేద్కర్ ఎన్నో ఒడిదుడుకులనెదిరించాడు. భారత రాజ్యాంగాన్ని రాసి బాబా సాహెబ్ అయ్యాడు. భారత రాజ్యాంగాన్ని రాసి బాబా సాహెబ్ అయ్యాడు. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ బడిలో మన భవిత మార్చుకుందాం. కష్టాలనైనా కన్నీళ్ళనైనా కళ తెచ్చేది చదువేరా, కల నెరవేర్చేది బడియేరా. కష్టాలనైనా కన్నీళ్ళనైనా కళ తెచ్చేది చదువేరా, కల నెరవేర్చేది బడియేరా. భవిష్యత్తు కోసం బడి వైపు అడుగు. మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగుకు స్వాగతం, సుస్వాగతం. రండి రారండోయ్, రండి రారండోయ్. ఓ తల్లిదండ్రులారా, గ్రామ పెద్దలారా, పాలకులారా, అధికారులారా, బడి వైపు అడుగులు వేయండి. బడి పిల్లలతో కలిసి సందడి చేయండి. ఇదే సాదర స్వాగతం, ఘన సుస్వాగతం. మన ఊరి బడి చదువులమ్మ.
ఓకే, ఇట్లాను.
మాట కన్న కమ్మని కావ్యం ఎవరు పాడగలరు? అమ్మా అనురాగం కన్న తీయని రాగం. అమ్మేగా అమ్మేగా తొలి పలుకుల నేర్చుకున్న భాషకి, అమ్మేగా ఆది స్వరం ప్రాణమనే పాటకి. ఎవరు వ్రాయగలరు అమ్మా అను మాట కన్న కమ్మని కావ్యం? ఎవరు పాడగలరు అమ్మా అనురాగం కన్న తీయని రాగం? అవతారమూర్తి అయినా అనువంటే పుడతాడు. అమ్మ పేగు పంచుకునే మగవాడు అవుతాడు. అవతారమూర్తి అయినా.
ఒకసారి ఎంక్వైరీ చేయండి మీరు.
ఓకే.
ఎందుకంటే పాప పద్ద ఇప్పుడు ఉదయం ఇక్కడికి వస్తారు, సాయంత్రం వెళ్ళిన తర్వాత మీకు ఏం చెప్తారో ఏంటన్నది మీరు పనుల్లో పడిపోయి మీరు అడుగుతారో అడగరో తెలియదు కదా. ఒకసారి నెలకు ఒకసారి అయినా పేరెంట్స్ మీటింగ్ జరిగినప్పుడు కంపల్సరీగా రండి మీరు అందరూ.
ఏమా కనిపించిన దేవుళ్ళకి మొక్కుతాం కాదు, ముందు కన్న తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవాలు. దైవంతో సమానం తల్లిదండ్రులు. తల్లిదండ్రిని గౌరవించిన వారు అందరినీ గౌరవిస్తారు. ఏమా వాళ్ళు మంచిగా ఉంటారు, వాళ్ళ నడవడిక మంచిగా ఉంటుంది.
క్రమశిక్షణతో కూడినటువంటి విద్య ఎప్పుడైతే మీకు వస్తుందో ఆటోమేటిక్గా మీ లైఫ్లో ఈజీగా సెటిల్ అవుతారు. బాగా చదివి కూడా డిసిప్లిన్ లేదనుకోండి, అంటే క్రమశిక్షణ లేదనుకోండి, నిరుపయోగం అవుతుంది. మా తల్లిదండ్రులు హాస్టల్లో పెట్టేశారు.
ఎందుకు పెట్టారో మీరు ఆలోచించండి. ఎందుకు పెట్టారు? హెడ్ కాపీలు పెట్టలేక కాదు, వాళ్ళు మీకు యొక్క ప్రొటెక్షన్, ఒక రకమైన మంచి విద్యను మీకు ఇవ్వాలని వాళ్ళు బయటకు వెళ్తూ ఉంటారు పనుల మీద. సరైనటువంటి రక్షణ ఉండదు. అయ్యో నా పిల్లాడికి పిల్ల ఇవ్వలేదుందని ఎక్కువగా ఆలోచిస్తారు. అలా కాకుండా మంచి సేఫ్టీ కోసం కొందరు పిల్లలకి అమ్మ వాళ్ళు అనవసరం హాస్టల్లో పెట్టేశారనేటువంటి ఫీలింగ్ ఉంది. అలాంటి మాత్రం
అందరికీ నమస్కారం అండి. గవర్నమెంట్ హైస్కూల్ Repalle school నుంచి ఈరోజు తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశాన్ని నిర్వహించుకున్నాం. mega ptm 2.0. ఈ సమావేశానికి హాజరైన మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ముఖ్యంగా నేను మా పాఠశాల గురించి, దీని ప్రగతి గురించి మీతో కొన్ని విషయాలు చర్చించాలనుకుంటున్నాను. దాంట్లో ముఖ్యంగా మా పాఠశాలలో 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉందండి. ఇక్కడ మొత్తము 117 మంది పిల్లలు చదువుకుంటున్నారు. వాళ్ళల్లో 82 మంది అబ్బాయిలు, 35 మంది అమ్మాయిలు ఉన్నారు. అండ్ ఒక 24 మంది ప్రత్యేక అవసరాలు గల పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా మా స్కూల్లో సదుపాయం కల్పించబడుతుంది. అలాగే లాస్ట్ ఇయర్ అంటే మునుపటి సంవత్సరం ఒక 10 మంది పిల్లలు బడి బయట పిల్లలు, అంటే స్కూల్ మానేసి పనుల్లోకి వెళ్తున్న పిల్లల్ని వాళ్ళని మోటివేట్ చేసి మళ్ళీ స్కూల్కి రప్పించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా అలాంటి పిల్లలు ఒక 15 మందిని మేము గుర్తించాము. మీ అందరి సహకారంతో, మీ పేరెంట్స్ అందరూ, ఎస్ఎంసీ కమిటీ సభ్యులు వీళ్ళ సహకారంతో వాళ్ళని కూడా స్కూల్లో చేర్పించడానికి ప్రయత్నిస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం మన స్కూల్లో 10వ తరగతి పరీక్ష రాసిన పిల్లలందరూ పాస్ అయ్యారండి. అందరూ పాస్ అయ్యారు. ఒక్క ఇద్దరు పిల్లలు తప్ప, ఒక్క ఇద్దరు మాత్రం అసలు పరీక్షకి హాజరవ్వలేదు. వాళ్ళు స్కూల్కి కూడా రాలేదు, పరీక్ష కూడా వెళ్ళలేదు. సో వాళ్ళు తప్ప రెగ్యులర్గా స్కూల్కి వచ్చి పరీక్షకు హాజరైన పిల్లలందరూ కూడా పాస్ అయ్యారు. సో అలాగే ఫస్ట్ మార్క్ కూడా వచ్చింది, 505. మా స్కూల్కి వచ్చిన ఫస్ట్ హైయెస్ట్ మార్క్ 505. అమ్మాయి నుస్రత్ అనే అమ్మాయికి వచ్చింది. ఇటురమ్మ. నుస్రత్ అనే అమ్మాయికి 505 మార్కులు వచ్చినాయి. తర్వాత గౌతమి అనే అమ్మాయికి 475 మార్కులు వచ్చినాయి. వీళ్ళిద్దరే కాక మిగతా పిల్లలు కూడా అందరూ పాస్ అయ్యారు. వీళ్ళు పాస్ అవ్వడంలో మీ తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు సహకారం అందించడం, మన పాఠశాల ఉపాధ్యాయులు స్పెషల్ క్లాసెస్ పెట్టి మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో ఎక్స్ట్రా క్లాసెస్ పెట్టి వీళ్ళని చదివించి అన్ని విధాలా వాళ్ళ పేరెంట్స్ కూడా దానికి సహకరించి టైం పిల్లల్ని పంపించడం, జాగ్రత్త వాళ్ళని ఇంట్లో కూడా చదువుకునేటట్టు చూసుకోవడం, ఇవన్నీ అందరి కృషి వల్ల ఇచ్చారండి. నెక్స్ట్ అలాగే బయట డాక్టర్స్ డే సందర్భంగా ఈ అమ్మాయికి 3000 రూపాయలు ఒక అసోసియేషన్ వాళ్ళు స్కూల్ ఫస్ట్ వచ్చినందుకు 3000 రూపాయలు బహుమతిగా ఇచ్చారు. ఇంకా మన మున్సిపల్ కమిషనర్ గారి చేతుల మీదుగా 10,000 రూపాయలు బహుమతిగా అందుకుంది పాప. సో ఆ విధంగా మంచిగా చదువుకునే పిల్లలకు ఎవరైనా ఇంకా సహకరిస్తూ వాళ్ళు ఇంకా వాళ్ళ చదువుకు సహకరిస్తూ వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటున్నాము. ఓకే, మేడం గారు ఇస్తున్న బహుమతి
అమౌంట్ చెప్పండి, అమౌంట్ ఒక్కసారి చెప్పండి. 5000 అండి.
5000.
గత సంవత్సరం ఇద్దరికి విద్యార్థులకు ఇవ్వడం జరిగిందండి. తెలుగు మీడియం ఒకరు, ఇంగ్లీష్ మీడియం ఒకడు. ఈ సంవత్సరం ఇంగ్లీష్ మీడియం ఒకటే ఉంది కనుక ఈ అమ్మాయి ఫస్ట్ ఇవ్వడం జరిగింది. ఈ అమ్మాయికి మేము ఇవ్వడమే కాకోకుండా చెప్పేసాను, ఇలా ఇవ్వడం జరిగింది. కనుక మీ యొక్క ఇది మేము ఎందుకు ఇస్తున్నామంటే పిల్లల ఇన్స్పిరేషన్, మాకే ఫస్ట్ రావాలి, మాకే ఫస్ట్ రావాలి అనేటువంటి పోటీ తత్వం వాళ్ళు డెవలప్ చేసుకుంటారని మేము ఇలా ఇవ్వడం జరిగిందండి. అదే
కష్టపడి చదివితే ఎవరైనా ఫస్ట్ మార్క్ తెచ్చుకోవచ్చు, ఇంకా ఎక్కువ మార్కులు, ఈ అమ్మాయి కంటే ఇంకా ఎక్కువ మార్కులు తెచ్చుకోవచ్చు.
ఇది మనం 500 ప్లస్ ఇంకా ఎక్కువ మంది తెచ్చుకున్నారు, కానీ మన స్కూల్లో మాత్రం తిని వచ్చింది.
ఓకే,
నేను 6th నుంచి ఇక్కడ జాయిన్ 6th నుంచి జాయిన్ అయ్యాను. నేను చాలా సైలెంట్, అదే తనకి ఈరోజు కలిసి వచ్చింది అనమాట. ఎవరితో పోట్లాడదు, ఎవరేమన్నా కూడా ఒక స్మైల్ ఇచ్చింది. వాళ్ళ అక్కయ్య కూడా ఇక్కడే చదివింది. ఏది తను కూడా చాలా మంచి విద్యార్థి. తనకి ఎన్ని హెల్త్ సమస్యలు ఉన్నా కూడా ఇంటర్లో తను 10thలో మంచి మార్క్స్తో పాస్ అవడం జరిగింది.
ఎన్ని మార్క్స్? 477, 477 మార్క్స్, 477 మార్కులు వచ్చింది ఈ అమ్మాయికి. ఈ అమ్మాయికి మన స్కూల్లో పుణ్యవతి మేడం గారు 2000 రూపీస్ ప్రైజ్ మనీ ఇస్తున్నారు.
ఇటు తిరగండి.
ఇదివరకు ఉర్దూ టీచర్ గారు, అదే రౌనక్ టీచర్ గారు ట్రాన్స్ఫర్ అయ్యారు. ఆవిడ కూడా ఈ అమ్మాయికి 500 ప్రైజ్ మనీగా ఇచ్చారు. ఓకే, సో జాగ్రత్తగా చదువుకుంటే ఎవరైనా వేరే కార్యకలాపాల్లో ఇన్వాల్వ్ అవ్వకుండా, పక్క వాళ్ళతో గొడవలు కాలక్షేపం చేయకుండా చదువు మీద కాన్సన్ట్రేట్ చేస్తే మంచి మార్కులు తెచ్చుకోవచ్చు. మీ పిల్లలకి మీరు ఆ విషయాన్ని కొంచెం అర్థమయ్యేలా చెప్పండి. ఇంట్లో కూడా వాళ్ళు ఏదైనా గొడవ పడుతున్నా లేదా స్కూల్లో గొడవ పడ్డా వారికి కూడా uniform, books, bags, shoe, belt అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అవన్నీ కూడా చక్కగా యూజ్ చేసుకునేటట్టు చూడండి పిల్లలు. యూనిఫామ్ ఇంకా కూడా కొంతమంది కుట్టించుకోలేదండి, ఏదో టైలర్కి ఇచ్చామని కొంతమంది అంటున్నారు. పేరెంట్స్ ముందు చేసుకోవాలని ఎంత డిసిప్లిన్గా ఫుల్ యూనిఫామ్తో బుక్స్తో స్కూల్కి పంపిస్తే ఇక్కడ టీచర్లు వాళ్ళకి చదువు చెప్పడం మీద కాన్సన్ట్రేట్ చేయగలుగుతారు. ఉద్దేశంతో 2-3 సబ్జెక్ట్స్ కలిపి ఒకే పుస్తకంగా తయారు చేశారు. ఆ పుస్తకాలను జాగ్రత్తగా జాగ్రత్త చేసుకొని రోజు స్కూల్కి తీసుకొచ్చేటట్టు చూడండి. మనం చూస్తున్నాం మన సమాజంలో ఎన్నో చెడు అలవాట్లకు లోనైపోతున్నారు పిల్లలు. చిన్న చిన్న పిల్లలే సిగరెట్లు అని లేక డ్రగ్స్ అని అలాంటి అలవాట్లకు లోనవుతున్నారు. అవి రాకుండా ఉండాలంటే మనం ఎప్పటికప్పుడు పిల్లల్ని గమనించుకుంటూ ఉండాలి. పిల్లవాడు ఎలా ఉన్నాడు, స్కూల్ నుంచి ఇంటికి వస్తున్నాడు, ఏ టైంకి వస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎవరితో ఫ్రెండ్షిప్లో ఉన్నాడు, ఇవన్నీ గమనంలో మేము కూడా గమనిస్తూ ఉంటాము. అలా మనం అందరం కలిసి పిల్లవాడిని సరైన దారిలో పెట్టడానికి వాళ్ళ చదువులో అభివృద్ధి, వాళ్ళ మనోవికాసానికి తోడ్పడతాము. ఓకే అండి, thank you. మీ ఎవరైనా సజెషన్స్ ఇవ్వగలిగితే మా స్కూల్ గురించి, దీని అభివృద్ధికి, లేదా మీ పిల్లల చదువు పట్ల ఇంకా ఏదైనా కావాలి, ఇలా ఉంటే బాగుంటుంది అనే అవకాశం మీకు ఇస్తున్నాము. ఎవరైనా
హైస్కూల్ విద్యార్థి తల్లినైన నేను మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా.
విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు. నేను ఈరోజు మీకు డ్రగ్స్ గురించి అవగాహన కల్పిస్తాను. గంజాయి, డ్రగ్స్, వైట్నర్, దగ్గు మందుల వంటి మత్తు పదార్థాలు మీ జీవితాలను నాశనం.
యాప్స్ వాడుతూ సామాజిక మాధ్యమాలలో ఎక్కువ సమయాన్ని గడపడం వలన వారి మానసిక ప్రవర్తనలో విపరీత ధోరణులు ప్రబలే అవకాశం ఉంది. తద్వారా సాటి విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల పట్ల నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తున్నారు. పర్యవసనాలు: సెల్ ఫోన్ వాడటం వల్ల చదువు పట్ల ఆసక్తి సన్నగిల్లుతుంది. పాఠాలు శ్రద్ధగా వినకపోవడం.
కొట్టండి అమ్మా, క్లాస్ కొట్టండి. ఈ అబ్బాయి 7th క్లాస్లో జాయిన్ అయ్యాడు. బాగా చదువుతారు ముగ్గురు అబ్బాయిలు. వాడు పెద్ద అన్నయ్య ఫస్ట్ వచ్చాడు, చిన్న అన్నయ్య కూడా ఫస్ట్ వచ్చాడు. వీడు కూడా అట్లాగే బాగా చదివి మంచి మార్క్స్, స్కూల్ ఫస్ట్ రావాలని, ఎక్కువ మార్క్స్ సంపాదించాలని మేమందరం కోరుకుంటున్నాం.
ఇటు చూడమ్మా.
మాత్రం మీరు ఇంటి దగ్గర స్కూల్లో మేము తీసుకుంటాం. Okay, thank you.
రాయగలరు అమ్మ అను మాట కన్న కమ్మని కావ్యం ఎవరు పాడగలరు అమ్మ.
దానికోసం కాల్ చేస్తాము. కొంచెమైనా బాగుపడండి మీరు. ఛీ! ఆవిడ మాట్లాడుతుందంటే నిజమేనా? ఛీ! లవ్వు లేదు, గివ్వు లేదు, మన మధ్య ఇంకా ఏం లేదు. పో.
డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చావు?
ఎక్కడి నుంచి తెస్తే?
నేను నిన్ను అడగరా?